అయితే ఈ పెన్షన్ల వివరాలు, అలాగే రేపు జరగబోయే జాతీయ రహదారుల ముట్టడి గురించి అయితే మాట్లాడుకుందాము. అంతకంటే ముందుగా ప్రేక్షకులు చూస్తున్న ప్రతి ఒక్కరికైతే ఒక ఇన్ఫర్మేషన్, ఒక అప్డేట్ అయితే కొత్తగా రావడం అంటూ జరిగిందండి. ఖచ్చితంగా మీరు దాన్ని ఫాలో కావాల్సి ఉంటుంది. అది ఏంటంటే, ఇప్పుడు మీకు చెప్పేది ఏంటంటే, ప్రతి ఒక్కరైతే ఒక్కొక్క ఛానల్లో ఆ వీడియోలకు సంబంధించిన ఇన్ఫర్మేషన్ కోసం అందరైతే సబ్స్క్రైబ్ చేసుకోకుండా వీడియోలు అయితే చూస్తున్నారు. వాళ్ళందరికైతే ఒక చేదు వార్త అండి. ఎందుకంటే మీరు ఏదైతే ఈ ఇన్ఫర్మేషన్ పొందడానికి చూస్తున్నారో ఈ వీడియోల గురించి, అయితే అందులో ఇన్ఫర్మేషను మీకు రావాల్సిన ఇంకేదైనా ఇన్ఫర్మేషన్ కావాలంటే మాలాంటి ఛానల్ చూస్తున్న వారి అందరికైతే ఒక విషయం అయితే చెప్తున్నానండి. ఇది గత ఇప్పుడు 10 రోజుల తర్వాత కూడా ఇది అప్డేట్ అయితే యూట్యూబ్ నుంచి వెళ్ళి రావడానికి అయితే ఉన్నదండి. ఏదైతే ఉన్నదో ఇప్పుడు ఇది సంబంధించి అయితే సబ్స్క్రైబ్ చేసుకోకుండా మీరైతే అందరు వీడియోలు చూస్తున్నారు కదా. అయితే ఇక మీదట మీరు సబ్స్క్రైబ్ చేసుకునే వీడియోలు చూడాల్సిన అవసరం ఉంటుంది. ఎందుకంటే రాబోయే ఈ 10 రోజుల్లో ఒక కొత్తగా అప్డేట్ అయితే రావడం అంటూ జరుగుతున్నది. అది ఏంటంటే దయచేసి చూడండి, సబ్స్క్రైబ్ చేసుకుంటేనే మీరు కింద మీకు సంబంధించిన ఏదైనా క్వశ్చన్ అడగడానికైనా కానీ, మేము చెప్పిన ఇన్ఫర్మేషన్ గురించి మీరు తెలుసుకోవడానికి కానీ కింద మెసేజ్ రూపంలో తెలియజేయాలనుకుంటే ఖచ్చితంగా మీరు సబ్స్క్రైబ్ చేసుకునే ఉంటేనే వీడియో అయితే అది చూడడం అంటే చూస్తారు. కానీ మెసేజ్ రూపంలో తెలియజేయాలంటే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకొని ఉండాలన్నట్టు. అలా అయితేనే మీరు మెసేజ్ చేయడానికి అవకాశం అయితే ఉంటుంది. ఎందుకంటే ఇది కొత్తగా అప్డేట్ అయితే యూట్యూబ్ నుంచి వస్తున్నది. ఎందుకంటే చాలామంది అయితే ఒక ఫేకు ఛానళ్ళు క్రియేట్ చేసుకొని ఎలా పడితే అలా నెగిటివ్ కామెంట్స్ అయితే పెడుతున్నారు. దాని గురించి అయితే యూట్యూబ్ కొత్తగా ఒక అప్డేట్ అయితే తీసుకొని వస్తున్నది. అదే కాకుండా మీకు ఏ ఇన్ఫర్మేషన్ రావాలన్నా వెంటనే త్వరితగతిన మీరు అందుకోవడానికి అవకాశము ఎలా ఉంటుందంటే, మేము చేస్తున్న ఛానల్లో కింద లైక్ ఇచ్చుకొని హైప్ అనేది ఉంటుంది కదా, ఆ హైప్ను క్లిక్ చేసి ఒక నెంబర్ను ఉంటుంది, ఆ నెంబర్ మీరు మాకు టచ్ చేసి ఇస్తే ఆ హైప్ అనేది ఇవ్వడం వల్ల మాకు కూడా ఈ వీడియో అనేది చాలామందికి చేరుతుంది. అలాగే మీకు కూడా రాబోయే రోజులలో చాలా బెనిఫిట్ ఉంటుంది అన్నట్టు ఈ హైప్ ఇవ్వడం వల్ల. ఇలా మీరు హైప్ ఇస్తే దానికి సంబంధించిన బెనిఫిట్స్ కూడా మీకు రాబోయే రోజులలో చాలా ఉంటుంది. అది ఒరిజినల్ ఛానల్ వాళ్ళకే. ఒరిజినల్ ఛానళ్ళు పెట్టుకొని మెసేజ్ చేస్తున్నారు, మేము చూస్తున్నాము. కానీ ఒరిజినల్ కాకుండా ఇంకా ఫేకు ఛానల్ కూడా సృష్టించి మాకు నెగిటివ్ కామెంట్ అంటే అసభ్య కామెంట్లు పెడుతున్నారు, మేము వస్తున్నాము, మీరందరూ ఎందుకులే మీకు తెలియదు, వాళ్ళకేం తెలుసు, మేము ఇంకో ఛానల్ క్రియేట్ చేసి మేము పెడుతున్నాము అని మీరు అనుకుంటున్నారు. కానీ మాకు అన్నీ ఇక్కడ తెలుస్తాయి, అది మీరు గమనించండి ఒకసారి. ఒరిజినల్ ఛానల్లే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఫేక్ ఛానళ్ళు ఏదున్నా మాకు ఇన్ఫర్మేషన్ ఖచ్చితంగా మాకు ఉంటుంది. ఎవరెవరు ఈ ఫేక్ ఛానళ్ళు పెట్టుకొని మెసేజ్ చేస్తున్నారో వాళ్ళందరినీ మేము ఖచ్చితంగా చూస్తున్నాము ఇక్కడ, అది గుర్తుంచుకోండి. ఓకే, అయితే ఇప్పుడు రేపు జరగబోయే జాతీయ రహదారుల ముట్టడికైతే మందకృష్ణ మాదిగ గారు పిలుపు మేరకైతే అందరూ హాజరు కండి. మీకు హాజరైతేనే ఖచ్చితంగా గవర్నమెంట్ నుంచి ఒక ఇన్ఫర్మేషను అందుతున్నది, కానీ పూర్తి ఇన్ఫర్మేషన్ అయితే క్లారిటీగా అందడం లేదు. ఎందుకంటే గవర్నమెంట్ కూడా కాస్త వణుకు అనేది పుట్టింది. ఎందుకంటే మొన్నటి నుంచి అయితే ఈ ప్రభుత్వం మీద పెన్షన్ల పెంపు విషయంలో మందకృష్ణ మాదిగ గారు అయితే పలు రకాలుగా ఎంఆర్ఓ ఆఫీసులు, మండల ఆఫీసుల ముట్టడి, అలాగే కలెక్టర్ ఆఫీసుల ముట్టడి అయితే మొన్నటిదాకా జరిగింది కదా. రేపు జరగబోయే జాతీయ రహదారుల ముట్టడికి భారీ ఎత్తున అయితే ప్రజలు, పెన్షన్దారులు, అలాగే కొత్త పెన్షన్ల కోసం వెయిట్ చేస్తున్న వారు కూడా చాలామంది అయితే తరలి రానున్నారండి. దానికోసం కూడా గవర్నమెంట్కు కాస్త వణకైతే పుడుతున్నది. ఎందుకంటే మనం చూస్తున్నాము, కాంగ్రెస్ గవర్నమెంట్ ఇచ్చిన మేరకు హామీల విషయంలో, ఈ పెన్షన్ల విషయంలో ఎప్పుడు కానీ ఒక వాళ్ళతోటి ఇప్పుడు ఏంటంటే మనం చూసుకుంటే ఇప్పుడు మంత్రి గారు సీతక్కతోటి కూడా ఒక్కొక్క మీటింగ్లలో చెప్పించారు. ఇప్పుడు వికలాంగులకు సంబంధించిన ప్రపంచ దినోత్సవం రోజు కూడా చెప్పించారు, మేము హామీ ఇచ్చాము, హామీ ఇచ్చిన మేరకైతే మీకు పెన్షన్లు ఇచ్చి తీరుతామని అయితే చెప్పడం అంటూ జరిగింది. ఒకటికి రెండు సార్లు సభలలో చెప్పడం అంటూ జరిగింది. అలాగే మొన్నటికి మొన్న ముత్తినేని వీరయ్య గారు కూడా పెన్షన్లు మేము ఎందుకు పెంచి ఇవ్వము, ఖచ్చితంగా పెన్షన్ల విషయంలో సానుకూలంగానే ఉన్నాము, అది ఖచ్చితంగా మేము నెరవేర్చే తీరుతాము. వృద్ధులకు ఇచ్చే పెన్షను ఇప్పుడు మామూలుగా అన్ని రకాల పెన్షన్లను 2016 నుంచి వెళ్ళి 4000 రూపాయలకు, అలాగే వికలాంగులకు ఇచ్చే పెన్షన్ 4016 నుంచి వెళ్ళి 6000 రూపాయలకు ఖచ్చితంగా మేము పెన్షన్ ఇస్తాము. ఆ మాట మీద మేము కట్టుబడి ఉన్నాము. అలా జరగకుంటే మాత్రము నాకు సంబంధించిన ఉద్యోగానికి నీ కాంగ్రెస్ గవర్నమెంట్, కాంగ్రెస్ పార్టీకి కూడా నేను రాజీనామా చేసిపోతానని మొన్ననైతే ప్రగల్భాలు అయితే పలికాడు. కానీ మొన్న మళ్ళా ఈ మందకృష్ణ మాదిగ గారు ఇలాంటి డెసిషన్ తీసుకొని ఈ గవర్నమెంట్ నుంచి వెళ్ళి ఎటువంటి వార్త వస్తలేదు, చలో ఎట్టి పరిస్థితుల్లో కూడా గవర్నమెంట్ను ఏ విధంగానైనా వాళ్ళ నుంచి వెళ్ళి మాట వచ్చేదాకా పోరాటము ఆగదు, ఈ ధర్నాలు ఖచ్చితంగా మేము కొనసాగిస్తాము అని తెలియజేస్తూనైతే మొన్న 8వ తారీఖు నుంచి వెళ్ళి కలెక్టర్ ఆఫీస్లో ముట్టడి జరిగింది. 15వ తారీఖు నాడు ఎంఆర్ఓ ఆఫీస్లో ముట్టడి జరిగింది. మేము మనందరం చూస్తున్నాము, వింటున్నాము. మరి వీళ్ళు ఏ మూలకు పన్నారు? ముత్తినేని వీరయ్య గారు మీరు ఎక్కడ పన్నారండి? ప్రజలు అడుగుతున్నారు, పెన్షన్దారులు అడుగుతున్నారు. మీరు కాంగ్రెస్ పార్టీకి రాజీనామా చేస్తానంటారు, మీరున్న చైర్మన్ పదవికి రాజీనామా చేస్తానంటారు. మరి ఎక్కడున్నారు సార్ మీరు? ప్రజలకు మీరు ఒక ఇన్ఫర్మేషన్ ఇచ్చారు కదా, న్యూస్లో కూడా మీరు ఇచ్చారు కదా. మరి ఇచ్చిన మేరకు మరి గవర్నమెంట్ మీద మీరు కూడా ఒత్తిడి చేయాలి కదా, చేయాల్సిన అవసరం మీకు కూడా ఉన్నది కదా. అమ్మ సీతక్క గారు, మీరు కూడా మంత్రి పదవిలో కొనసాగడానికి అనర్హులని చెప్పుకోవచ్చును. ఎందుకంటే మీరు గవర్నమెంట్లో కొనసాగుతున్నారు ఒక మంత్రి పదవిలో, కానీ ప్రజలు చూస్తున్నారు ఇక్కడ పెన్షన్దారులకు సంబంధించిన విషయంలో మీరు క్లారిటీ ఇవ్వకపోవడం ఎంతవరకు న్యాయము, ఎంతవరకు ధర్మము, మీరున్న పదవిలో మీరు కొనసాగడం ఎంతవరకు కరెక్టు ఒక్కసారి ఆలోచించుకోండి సీతక్క గారు. అలాగే ముత్తినేని వీరయ్య గారు, మీరు వెంటనే రాజీనామా చేసి వెళ్తారా కాంగ్రెస్ పార్టీకి? అలాగే మీరు చైర్మన్లో కొనసాగుతున్న పదవికి రాజీనామా చేసి వెళ్తారా? లేకుంటే రేపు జరగబోయే ఈ మన భారీ ఎత్తున జరగబోయే జాతీయ రహదారుల ముట్టడి జరగనున్నది కదా, మీరు సానుకూలంగా స్పందించి మీ గవర్నమెంట్ను, మీ ముఖ్యమంత్రిని ఒప్పించి సరైన విధంగా మీరు ఈ పెన్షన్ల విషయంలో ఒక క్లారిటీగా ఒక మాట మీరు చెప్పిస్తారా అనేది కూడా ప్రజల నుంచి వెళ్ళి భారీగా స్పందన అయితే రేపు ఉండబోతున్నదండి. అది వాస్తవంగా జరిగి తీరుతుంది. మీరందరూ ఖచ్చితంగా ఈ జాతీయ రహదారుల ముట్టడిలో ఎక్కడికక్కడ పాల్గొనండి భారీ ఎత్తున. అది వాస్తవంగా మీరు చేసి తీరాలి. మీకు వాళ్ళు గవర్నమెంట్ ఇచ్చిన హామీ మేరకు ఖచ్చితంగా సాధించి తీరాలి. మనం చూస్తున్నాము, ఇప్పుడు నిన్న రాత్రి కూడా ఒక ఇన్ఫర్మేషన్ ఏపీ ప్రభుత్వం నుంచి ఒక ఇన్ఫర్మేషన్ వచ్చిన మేరకు నిన్న రాత్రి 10 గంటలకు కూడా వీడియో చేసి పెట్టానండి. ఎందుకంటే ప్రజలకు తెలియాలి ఎక్కడ ఏం జరుగుతున్నది. ఇది మీ ఛానల్ అండి, మీకోసం ఏర్పాటు చేసిన ఛానల్, కేవలము మీకోసం ఏర్పాటు చేసిన ఛానల్ అండి. ఎక్కడెక్కడ ఏం జరుగుతున్నది అది ఖచ్చితంగా మీకు వివరించి చెప్పడానికే నేను ఇక్కడ ఉన్నాను. ఆ ఉన్న మేరకే రాత్రి కూడా ఇన్ఫర్మేషన్ మీకు అందించడం జరిగిందండి. అక్కడ చూడండి, నిన్న చేసిన వీడియో కింద ఉన్నది, ఆ వీడియో కూడా చూడండి. అక్కడ గవర్నమెంట్ ఏ విధంగా ఫామ్ అయిన మేరకు కూటమి సర్కారు ఏ విధంగా ఈ పెన్షన్ల విషయంలో ఏ విధంగా ముందుకు వెళ్తున్నదో, మరి మనకేంది అనేది కూడా మనము ఎందుకు ఇంత మనం ఓట్లేసి గెలిపించుకొని ఈ విధమైన కర్మ ఎందుకు అనుభవించుకోవాలి అనేది కూడా మనం కూడా ప్రశ్న వేసుకోవాల్సిన అవసరం ఉన్నదండి.
ఈ ఆగస్టు నెలకు సంబంధించిన పెన్షన్ అయితే అప్డేటు అవుతున్నదండి. ఇవాళ రేపు అప్డేట్ అవుతుంది. అలాగే 27వ తారీఖు నాడే ఈ పెన్షన్లు అయితే రిలీజ్ అవుతాయండి. 27, 28, 29వ తారీఖు రోజుల్లో ఈ పెన్షన్ పూర్తిగా అన్ని జిల్లాలకైతే విడుదల అవుతుంది. అలాగే పోస్ట్ ఆఫీసుల ద్వారా వచ్చే వారికి 28వ తారీఖు నుంచి వెళ్ళి విడుదల అవుతుంది. ఓకే అండి, ఖచ్చితంగా రేపు జరగబోయే కార్యక్రమంలో సానుకూలంగా స్పందన వచ్చే వరకు, గవర్నమెంట్ నుంచి స్పందన వచ్చే వరకు మేము ప్రకటిస్తున్నాము. పెన్షన్ల విషయంలో మేము హామీ ఇచ్చిన మేరకు రేపు వచ్చే నెల నుంచెల్లో, రేపు తీసుకోబోయే నెల నుంచెల్లో మేము పెంచి ఇస్తున్నాము, మేము ఇచ్చిన హామీ మేరకు అని మాట వచ్చేదాకా ఈ జాతీయ రహదారుల ముట్టడైతే ఉండబోతున్నదండి. భారీ ఎత్తున లక్షలాదిగా తరలి వచ్చి విజయవంతంగా మీరు ఈ ధర్నాలో పాల్గొనండి. మీకు ఉన్న సమస్య మేరకు ఖచ్చితంగా మీరు నెరవేర్చుకునే అవకాశము రావాలంటే ఖచ్చితంగా సర్కారుకు బుద్ధి చెప్పి తీరాలి. ఓకే, thank you అండి. మళ్ళీ ఏ ఇన్ఫర్మేషన్ ఉన్నా మీకు ఖచ్చితంగా ఇన్ఫర్మేషన్ అందిస్తాను. సబ్స్క్రైబ్ చేసుకునే వీడియో చూడండి. అలా అయితేనే మీకు ఏది మీ సమస్యలు కూడా చెప్పుకోవడానికి అవకాశం ఉంటుంది. ఓకే.